వ్యక్తిగత లావాదేవీలతోనే తహసీల్దార్ హత్య, హంతకుడు రియల్టర్ మురారి సుబ్రహ్మణ్యం గంగారావు అరెస్ట్. చెన్నైలో పట్టుకున్న విశాఖపట్నం పోలీసులు. భూ వ్యవహారం కారణంగానే రమణయ్యను చేసినట్లు నిర్ధారణ. విశాఖ పోలీస్ కమిషనర్ రవిశంకర్ వెల్లడి.
ఇష్టం లేకుండా మనం ఎవరిని ఏం చేయలేం కదా.
సో ఇప్పుడే మనకి breaking news అనమాట ఉద్యోగులకు సంబంధించి.
ఒకవేళ మీ అబ్బాయి నిర్ణయం మార్చుకుంటే ఫోన్ చేయండి.
రాష్ట్రంలో సంచలనం సృష్టించిన విశాఖకు చెందిన తహసీల్దార్ రమణయ్య హత్య కేసు మిస్టరీ వీడిందనమాట.
అప్పటి వరకు మేము చూస్తూ ఉంటాం.
వ్యక్తిగత లావాదేవీలు, భూ వ్యవహారాల కారణంగానే హత్య చేసినట్లు నిర్ధారణ అయింది. హత్య చేసి విశాఖ నుంచి విమానంలో చెన్నై పారిపోయిన రియల్టర్ మురారి సుబ్రహ్మణ్యం గంగారావును అయితే పోలీసులు అయితే అరెస్ట్ చేసినట్లు తెలిసింది. నగర పోలీస్ కమిషనర్ గారు అయితే రవిశంకర్ గారు అయితే తెలిపారు. తహసీల్దార్ సనవల రమణయ్యకు గత శుక్రవారం రాత్రి హత్య చేశారనమాట.
ఏంటే నువ్వు చేసిన పని? లీలకతో జరిగింది కదా, కనిపించలేదా? అదే అడుగుతున్నా.
మురారి సుబ్రహ్మణ్యం గంగారావు అయితే హత్య చేయడం అయితే జరిగింది. ఆ తర్వాత విశాఖలోనే ఉన్న తర్వాత విశాఖ నుంచి బెంగళూరు మీదుగా చెన్నై అయితే వెళ్ళిపోయారు.
మేం వెతికినా ఆనంద్ మంచి సంబంధాలు తీస్తారా? తీస్తారు.
సో ఈయన అయితే అక్కడైతే పట్టుకోవడం అయితే జరిగింది.
ఎలా పిచ్చి పిచ్చిగా మాట్లాడమంటే
మొత్తం మీద ఆయన అయితే తీసుకురావడం జరిగింది. ఉద్యోగులకు అయితే న్యాయం చేస్తామని చెప్పేసి వీరైతే చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.